అందరికీ నమస్కారం. Welcome to icon politics. నమస్కారం గౌతమ్ గారు.
నమస్తే అండి శ్రీనివాస్ గారు.
సార్, ఐపీఎస్లకు మేము వచ్చి 2 రోజులైంది. ఇది చాలా దుమారం లేపినట్టుగానే ఉంది. అంటే Chandrababu naidu గారు ముందుగానే చెప్తూనే ఉన్నారు చాలా మెజరబుల్ ట్రీట్మెంట్ ఉంటుంది అనేసి. నాకు తెలిసి first of its kind in India అనుకుంటా. ఇంతవరకు ఇలాంటి మేము ఇంత దారుణమైన మేము ఎప్పుడు చూసినారు. అంటే దారుణమైన మేము అంటే వాళ్ళ వృత్తికి, అంటే వృత్తిలో వీళ్ళెంత కేర్లెస్గా ఉన్నారు ఏంటి అని చెప్పేసి ఇన్ని రోజులు చేసిన దాష్టికాలకి ప్రతిరూపం అనుకోవచ్చా దీన్ని, ఈ మెమోని? ఇంకా వాళ్ళు అంటే మేము దీంట్లో ఉండి కూడా, ఇది రిజర్వ్లో ఉండి కూడా ఇంకా స్టిల్ వర్కింగ్ ఫర్ వైసీపీ అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎలా చూడాలంటారు వీళ్ళ? అంటే ఇంత దారుణమైన పరిస్థితి పడిపోయాక మళ్ళీ ఈ ఐపీఎస్లకి అని ఐఏఎస్లకి కానీ, ఎస్పెషల్లీ ఐపీఎస్లకి వాళ్ళ వృత్తిలో మళ్ళీ మంచి పేరు రావాలంటే, అంటే ఐపీఎస్ పేరు నిలబడాలంటే ఎలా ఉంటే వర్కౌట్ అవుతుంది? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఎలా ఉంటే వర్కౌట్ అవుతుంది అనేది ఏమి లేదండి. వాళ్ళకి వర్కౌట్ అవ్వాల్సింది మొత్తం గత ప్రభుత్వంలో. అంటే యాక్చువల్గా గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం అనకూడదు, ప్రభుత్వం కంటిన్యూస్ ప్రాసెస్. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనలో, Chandrababu naidu పాలన కోవటానికి కొంచెం వెసులుబాటు కోసం గత ప్రభుత్వం అంటున్నాం. కానీ వాళ్ళకి గత ప్రభుత్వంలోనే వాళ్ళకి రావాల్సినవన్నీ వచ్చేసినాయి. కేవలం జగన్మోహన్ రెడ్డి చెప్పిందల్లా చేయటానికి ఆయన నిద్రపోతా కలగన్నా కూడా గబుక్కున వీళ్ళకి టెలిపతి అంటారు వెనకటి కాలంలో. ఆ టెలిపతి ద్వారా తెలిసిపోయిద్దేమో తెలియదు కానీ వీళ్ళకి కూడా కల వచ్చేసింది. అదే కల వీళ్ళకి కూడా వచ్చేసి పొద్దున్నే జగన్మోహన్ రెడ్డి చెప్పేదానికంటే ముందే వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. అలా చేశారు పనులు. అంటే అంత ఫాస్ట్గా, అంత ఎక్కువ యాంగ్జైటీ తోటి పనిచేశారు. అలాంటి వాటన్నిటికీ ఇప్పుడు చెక్ పడింది. కాకపోతే వీళ్ళందరికీ ఎటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా జిఏడికి, జనరల్ అడ్మినిస్ట్రేషన్కి పెట్టి వీళ్ళని రోజు వచ్చి ఆఫీసులో అక్కడ అటెండెన్స్ వేయించుకొని వెళ్ళమంటే వాళ్ళు ఆ పని చేయలా. ఎందుకంటే వాళ్ళని రిజర్వ్లో పెట్టో లేకపోతే జిఏడికి అటాచ్ చేసో అవి చాలా రోజులైంది. ఎందుకు అదొక పనిష్మెంట్ కింద పెడతారనమాట పోలీస్ డిపార్ట్మెంట్లో. మిగతా ఈ ఐఏఎస్ ఐపీఎస్లో కూడా ఏ పోస్టింగ్ ఇవ్వకుండా వాళ్ళని ఖాళీగా అట్లా కూర్చోబెట్టారు అని అంటే అది ఒక అవమానం కింద లెక్క. కానీ వీళ్ళు ఆ అవమానాన్ని ఎటువంటి దీంట్లోనూ లెక్క చేయలే. లెక్క చేయకుండా మనకు పోస్టింగ్ లేదు, శాలరీ వస్తుంది, శాలరీలో కూడా ఇంక్రిమెంట్లు ఏం కట్ అవ్వవు, మనకి లేని పోస్టింగ్ ఒకటే కదా. ఇప్పుడు మనం గతంలో చేసిన వాటన్నిటిని మసిపూసి మారేడుకాయ చేయటానికి ఎన్నెన్ని రకాల ప్రయత్నాలు ఉన్నాయో అవన్నీ చేసుకునే అవకాశం, వెసులుబాటు దొరికింది అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తించటం మొదలుపెట్టారు. ఎందుకంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు డీజీ రేంజ్లో ఉన్నారు. ఇప్పుడు ఐజీలు ఇట్లాంటి వాళ్ళు కదా ఉంది, సీతారామాంజనేయులు కావచ్చు, సునీల్ కుమార్ కావచ్చు, సంజయ్ కావచ్చు, వీళ్ళందరూ ర్యాంకు పెద్దది కదా. అందుకని వీళ్ళు ఏం చేశారు, వీళ్ళ మీద ఉన్న కేసుల్ని, అంటే ఈ మద్యం కుంభకోణంలో వాసుదేవరెడ్డి మీద ఒక కేసు అయింది, గనుల కుంభకోణంలో వెంకటరెడ్డి మీద ఒక కేసు అయింది, ఇలాంటి వాటన్నిటిని ఈ వీటిని విచారణ చేస్తున్న ఈ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రభావితం చేయటానికి వీళ్ళు బయలుదేరి వెళ్ళారు. వీళ్ళు కనీసం ఆఫీస్కి వచ్చి కనపడి ఇక్కడ మేము ఉన్నాము అని అటెండెన్స్ వేయించుకోవటం అనేది తీసి పక్కన పెట్టేసినా కూడా వీళ్ళు మెదలకుండానే ఊరుకున్నారు. ప్రస్తుతం పాలనలో ఉన్న వాళ్ళు ఇంట్లో హాయిగా ఉప్మా తిని ఇంట్లో కూర్చోవచ్చులే అని అనుకున్నారు అని అనుకోకుండా వీళ్ళు ఊరి మీద బయలుదేరారు. గతంలో జరిగిన వాటన్నిటిని విచారణ సరిగా చేయకుండా వాళ్ళని వీళ్ళకంటే సబార్డినేట్స్ అక్కడ విచారణ అధికారులుగా ఉన్నారు కాబట్టి వాళ్ళని ప్రభావితం చేయటానికి ఏ అంశాలు ఉన్నాయి అని ఇలాంటి వాటన్నిటినీ తీసుకొని వాళ్ళు ఆ పనులు చేయటం మూలాన ఇప్పుడు మెమో ఇవ్వటం జరిగింది. మెమో కూడా ఏంటి, మీరు అందుబాటులో ఉండండి, మీరు జిఏడికి పెట్టారు కనుక మీరు ఇంట్లో హాయిగా భోజనం చేసి పడుకుంటాం కాదు, రోజు డీజీపీ ఆఫీస్కు వచ్చి ఇక్కడ మీరు పొద్దున్నే 15 గంటలకు రిపోర్ట్ చేసి సాయంత్రం 6 గంటల వరకు ఇక్కడ మీరు ఉండి ఎప్పుడు ఏ అవసరం వస్తే ఆ అవసరానికి మిమ్మల్ని వాడుకుంటాము, మీరు అందుబాటులో ఉండండి అని మెమో ఇచ్చారు. మరి ఈ మెమోకి వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు? మేము రాము అని అంటారా ఏందో చూడాలి మరి. ఎందుకంటే ఏమైనా చేయటానికి వాళ్ళు సిద్ధపడి ఉన్నారు. వాళ్ళు జీతం రాళ్లతోటి బ్రతుకుదాము అనుకున్న వాళ్ళు ఎవరు ఇలాంటి పనులు చేయరు. ఇలాంటి పనులు ఏదన్నా ఎవరన్నా చేస్తున్నారు అని అంటే దాని వెనకమాల ఉన్న ఉద్దేశాన్ని కూడా మనం గట్టిగా అర్థం చేసుకుని తీరాల్సిందే. విచారణ అధికారుల్ని ప్రభావితం చేసే పనులు చేస్తున్నారని ఇప్పుడు ఈ మెమో ఇవ్వటం జరిగింది. ఇక ఐపీఎస్ ఆఫీసర్లు కంటే వాళ్ళకి సుప్రీం బాస్ ఒకళ్ళు ఉంటారు, డీజీపీ. మీరు ఎన్ని ఐపీఎస్లు ఎంతమందిని తీసుకున్నా సరే వాళ్ళు ఏ స్టేట్కి వాళ్ళని అలాట్ చేశారో ఆ స్టేట్లో వాళ్ళందరి మీద సుప్రీం బాస్, అందుకే పోలీస్ బాస్ అంటారు, డీజీపీ ఉంటాడు. ఆయన యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుంది. మరి ఐఏఎస్లు కూడా ఇలాంటి చాలా మందిని కొంతమందిని ఇలానే పెడితే వాళ్ళు కూడా ఎక్కడికి రావట్లేదు. సెక్రటేరియట్కి వచ్చి మరి చీఫ్ సెక్రటరీ ఆఫీస్ ముందు వాళ్ళు కూడా పడిగాపులు పడాలి కదా. అలాంటిది ఏది చేయకుండా ఉంటే మరి వాళ్ళకు కూడా మెమోలు ఇస్తారో ఏమో తెలియదు. ఇంకా వాళ్ళకి మెమోలు ఇచ్చినట్టుగా ఏమి సమాచారం బయటకు రాలేదు. అంటే వాళ్ళకి మెమోలు ఎవరు ఇవ్వాలో అది చూసుకొని మరి చీఫ్ సెక్రటరీ ఇస్తారేమో, మీరు కూడా అందుబాటులో ఉండండి, అందుబాటులో ఉంటే మీతో వేరే ఏదో ఒకటి పని చేపిస్తాము అని చెప్తారేమో, వాళ్ళకు కూడా మెమో ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అని అంటున్నారు. ఇదంతా వీళ్ళు గతంలో చేసిన వాటన్నిటినీ ఏదో ఒక రకంగా కప్పిపుచ్చుకోవటానికి, ఎందుకంటే Chandrababu naidu సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాడు అనగానే వెంటనే సునీల్ కుమార్ కూడా ఒక బొకే పట్టుకొని బయలుదేరి వెళ్ళాడు. సీతారామాంజనేయులు అయితే ఆయన హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ ఇంటి ముందు తచ్చాడాడు, ఇక్కడ ఉండవల్లిలో ఉంటే ఆ లింగమనేని గెస్ట్ హౌస్ ముందు తచ్చాడుతా తిరిగాడు. అసలు ఈయన్ని ఆ గేటు దగ్గరుండే సెంట్రీ గార్డులు, ఏంటండి రోజు మీరు ఇక్కడికి వచ్చి మమ్మల్ని విసిగిస్తారు, మిమ్మల్ని లోపలికి రానివద్దని వాళ్ళు చెప్పారు, మీరు రాకండి అని చెప్పుకునే దాకా తిరిగాడు. ప్లీజ్ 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 కొంచెం లోపలికి ఇంకొకసారి ఇంటిమేషన్ ఇచ్చామనుకో, ఇలా సీతారామాంజనేయులు వచ్చాడండి, ఇదేంటి లోపలికి పంపించాలా అని ఇంటిమేషన్ ఇచ్చామనుకో, గబక్కన మైండ్ మారి ఏమన్నా లోపలికి రమ్మంటారేమో, చివరాఖరి ప్రయత్నం దాకా చేశాడు. అక్కడ లోకేష్ కానీ మరి లేకపోతే Chandrababu naidu కానీ ఎవరు ఆయన లోపలికి రమ్మనలేదు. ఇక చేసేది ఏమి లేక ఆయన వేరే రకాలైన ప్రయత్నాలు. ఆయన ఇంటెలిజెన్స్ డీజీగా ఉండి ఫోన్ ట్యాపింగ్లో ఇతను ముఖ్య కారకుడు అని ఎవరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆరోపించాడు. నాది ఐఫోనే, నేను మాట్లాడిన వాడిది ఐఫోనే, మా దాంట్లో రికార్డు చేసుకునే ఆప్షన్ లేదు, కానీ మేము మాట్లాడిన రికార్డుని ఇదే సీతారామాంజనేయులు నాకు వినిపించాడు. ఆ తరువాత జగన్ పిలిచి ఆయన దగ్గర పంచాయతీ పెట్టినప్పుడు కూడా ఇవే మాటలు మాట్లాడాడు. అంటే ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అది ఆ ట్యాపింగ్ చేయటం ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న సీతారామాంజనేయులు చేసిన పనే అని. తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం పెద్ద కేసు అయి కూర్చుంది. అలాంటిది ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకనే సీతారామాంజనేయులు హెక్టిక్గా ట్రై చేశాడు. Chandrababu naidu తోటి కాళ్ళ మీద పడిపోయినా సరే మంచి అయిపోతే మన మీద కొద్దిగా ఈ కేసులు లాంటివి ఏమి లేకుండా మనల్ని తప్పించి మిగతా వాళ్ళ మీద ఏమన్నా పెడతానంటే నేను హెల్ప్ చేస్తాను, ఎక్కడి నుంచి అయినా సమాచారం రావాలంటే ఎవడెవడున్నాడు అప్పట్లో ఈ పనిచేసిన అధికారులు ఎవరు నాకు తెలుసు, నేను చెబుతాను అని అనేవాడేమో. మరి వాళ్ళేమో రానివ్వలేదు. ఎవరిని ఎక్కడ పెట్టాలో ఎంత దూరంలో పెట్టాలో వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి అక్కడే పెట్టారు. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు సీతారామాంజనేయులు ఏ రకంగా పనిచేశాడో అంతకుముందు 14, 19 మధ్యలో కూడా సీతారామాంజనేయులకి ఏం తక్కువ చేయలే. అప్పుడు కూడా మంచి మంచి పోస్టింగులు ఇచ్చారు, మంచి ఇదే ఆయనకి మంచి అవకాశాలే లభించాయి. వటుడింత ఇంత అంతయి అని ఆ పద్యం చెప్పినట్టు ఇతను కూడా రెండు ప్రభుత్వాల్లోనూ అటు Chandrababu naidu దాంట్లోనూ ఇటు జగన్మోహన్ రెడ్డి దాంట్లోనూ ఇంత ఇంత పెరిగాడు. కానీ ఒక్క విషయం మాత్రం మర్చిపోయాడు.
పెరుగుట విరుగుట కొరకే, విరిగి ఏదో ఒక రోజు నేల మీద పడతావు, అప్పుడు గట్టిగా దెబ్బ తగులుద్ది అని. ఆ దెబ్బ తగిలింది, ఇప్పుడు వీళ్ళందరూ అలల్లాడుతున్నారు. ఈ మెమోలు ఇక ఇవన్నీ అంటారా, వాళ్ళని ఇరకాటంలో పెట్టడానికో ఇంకోది చేయటానికో అని అనుకుంటాం. కానీ ఈ మెమోలతోటి అయ్యేదేముంది? సరే, వాళ్ళు కూడా రోజు పొద్దున్నే 10 గంటలకి ఆఫీస్కి వెళ్తారు, ఆడ సంతకం పెట్టి సాయంత్రం 6 దాకా కూర్చుంటారు. వీళ్ళకి ఏ డిపార్ట్మెంటు అలాట్ చేయలేదు కాబట్టి, వీళ్ళకి ఎక్కడ సీట్ లేదు కాబట్టి మరి బయట డీజీపీ ఆఫీస్ బయట వెయిటింగ్ హాల్లో కూర్చోవాల్సి వస్తుందేమో, కూర్చుంటారు. ఎన్నాళ్ళని కూర్చుంటారు? అటు ఇటు తిరిగేటప్పుడు డీజీపీని పట్టుకొని అడుగుతా ఉంటారు, ఏంటి మమ్మాకి పరిస్థితి, మీరు ఏదో చేయండి అని. కాదులే మీరు ఇక్కడే కూర్చోండి అని అంటారేమో, అది కూడా తెలియదు. అలా కూర్చొని కూర్చొని లాంగ్ లీవ్ పెట్టుకుంటారు. లాంగ్ లీవ్ పెట్టుకుంటే మరి శాలరీ ఏమేమి శాలరీ రావాలో అది వస్తుంది. ఇది కాదు అని విఆర్ఎస్ పెట్టుకుంటే విఆర్ఎస్ని మరి గవర్నమెంట్ అప్రూవ్ చేస్తుందో లేదో అది కూడా చూడాలి. చాలా క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ వీళ్ళకేం కాదు, వీళ్ళకి శాలరీ ఏం మాత్రం తగ్గటం లేదు, వీళ్ళకి గ్రేడేషన్ ఏమాత్రం తగ్గటం లేదు. వీళ్ళ మీద ఏదైనా ఒక కేసు అయ్యి ఆ కేసులో గనక ఆధారాలు దొరికి వీళ్ళు ప్రూవ్ అయ్యి వీళ్ళ మీద అరెస్ట్ చేయాల్సి వస్తే అప్పుడు ఈ పోస్టింగు డీజీపీ ఆఫీస్కి రావటం ఏముంది, ఇంట్లో కూర్చున్నా కూడా తన్ని ఇడ్చుకుని రావచ్చు కదా. ఏం జరుగుతుంది? అదేదో సినిమాలో బ్రహ్మానందం చెబుతాడు, ఢిల్లీలో గ్యాంగ్ రేప్ చేసిన వాడిని అడ్డంగా నరికేయకుండా కూర్చోబెట్టి మేపుతున్నారు సార్, వీళ్ళందరినీ అట్లా వదిలిపెట్టకూడదు అని. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళకి కావాల్సిన అన్ని ఇచ్చి వీళ్ళ ర్యాంకింగ్ కూడా అవంతునే ఉంచి వీళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా శాలరీ తీసుకెళ్ళి అప్పనంగా బిళ్ళ కుడుములు లాంటి రూపాయలు వాళ్ళ చేతుల్లో పెడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా ఆనందంగా ఎంజాయ్ చేస్తూ వేరే ఏమి మనం మ్యానిపులేషన్ చేయటం కుదిరిద్దామని ఆలోచించుకునేంత వెసులుబాటు ఈ ప్రభుత్వం కల్పించింది అనేది నా ప్రత్యేకంగా నాకున్న అభిప్రాయం. వాళ్ళని అలాగ నేను వదిలేయాల్సింది. నట్టనడి ఎండలో ఎక్కడ ఏం పని చేయించాలో ఆ పని చేయించాలి. మంచి మనిషికి ఒక మాట, మంచి గొడ్డుకు ఒక దెబ్బ. అది మంచి గొడ్డు కూడా కాదది, దాన్ని చిత్తడి చిత్తడిగా కొట్టాల్సిందే. అలాంటి కొట్టాల్సిందని కొట్టలేదు, దానికి పడాల్సిన దెబ్బ పడలేదంటే వెనకటి చెప్పిన సామెతలాగే అవుద్ది. నా నాలుగు నాకు పెట్టు, నా కొర్రల చేట బయట పెట్టు అందంట కోడలు. ఆ విధంగా తయారయ్యారు వీళ్ళందరూ. ఇప్పుడు వీళ్ళ నాలుగు వీళ్ళకి పెట్టి, వీళ్ళకి నెత్తి మీద మొట్టికాయలు మొట్టి, వీళ్ళ కాళ్ళు చేతులు కట్టేసేసి వీళ్ళని ఎక్కడ ఏం పని చేయించాలో ఆ పని చేయించాలి. లేకపోతే ఆనందంగా శాలరీలు తీసుకుంటే ఇంట్లో కూర్చొని ఏం చేయాలో తెలియక పోయి మ్యానిపులేషన్లు చేద్దామని బయలుదేరారు కదండి. అంత వెసులుబాటు ఎందుకు కల్పించారు వాళ్ళకి? అదంతా ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేస్తున్న తప్పిదం కిందే గుర్తించాలి తప్ప వాళ్ళ ప్రభావం అని వాళ్ళ ప్రభావం వాళ్ళ ప్రాపకం ఇంకా నడుస్తుందని అనుకోకూడదు. వీళ్ళ చేతగానితనంగా చూడాల్సిన అవసరం ఉంది. నేనైతే పర్సనల్గా అదే ఫీల్ అవుతున్నా ఇందులో.
ధన్యవాదాలు సార్. మీరు చెప్పినట్టు వీళ్ళు వీఆర్లో కూర్చొని కామ్గా అంటే ఈ ఆఫీస్లో వండుకోకుండా ఖచ్చితంగా అంటే ఇంతకుముందు సహకరించిన వాళ్ళని, జగన్ ప్రభుత్వం సహకరించిన వాళ్ళని వాళ్ళతో టచ్లో ఉంటూ ఉన్న జరుగుతున్న కదలికలన్నింటినీ వాళ్ళు చేరవేస్తారని చెప్పేసి ప్రధాన ఆరోపణ. ఖచ్చితంగా వీళ్ళు భవిష్యత్తులో వీళ్ళు చేసిన పనుల కింద శిక్ష అనుభవించి వీళ్ళందరూ కలిపి ఇక్కడ ఒక రూమ్లో కూర్చోవడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఒక జైల్లో కూర్చొని ఉండాలని చెప్పేసి
ఒకటే జైల్లో కూర్చుంటారేమో చూడాలి.
చూడాలి మరి. అలాగే జరగాలని ఆశిద్దామండి. ధన్యవాదాలు సార్.